నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ.
అకారణంగా కొంతమంది శత్రుత్వాన్ని చాలా విపరీత ధోరణిలో పెంచుకుంటూ ఉంటారు.
అవును,
వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నాశనం అయిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. అది అమ్మ బాబోయ్, అంత ఘోరాతి ఘోరమైనటువంటి మనుషుల నుంచి ఎలా అసలు ఎలా తప్పించుకోగలం?
నాశనం అయిపోవుడే.
ఆ థాట్ని ఎలా పంపిస్తున్నారు అని అంటే ఎంతో కొంత ఇబ్బంది పెడుతుంది.
అవును
ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. అట్లా అంత నాశనం అనే వర్డ్ ఎలా వస్తుంది ఒక మనిషికి? ఎలా అయినా పగవాడు కూడా ఇలాంటి కష్టపడకూడదు, ఇలాంటి కష్టం అనుభవించకూడదు అని చెప్పేటటువంటి మన పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళందరూ ఇదే మాట చెప్తారు.
అవును. సర్వే జనా సుఖినో భవంతు, అందరూ మంచుకుందారు.
సుఖినో భవంతు అంటారు. నీకొచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు అని కోరుకో అని మన పెద్దవాళ్ళు మనల్ని పెంచారు.
అవును,
కానీ మొత్తం మారిపోయి వాడు నాశనం అయిపోవాలి, వీడు నాశనం అయిపోవాలి, వీడు ఇలా అయిపోవాలి, వీడు ఏడవాలి, ఏమిటి?
తిట్లు కూడా అట్లనే. ఇవాళ రేపు అత్తలు అని కాదు, లేదా ముసలివారని కాదు, కానీ కొంచెం ఏజ్డ్ అయిపోయినటువంటి వారు, వాడు నా కొడుకుని అంటాడా, వాడు నా కొడుకును ముంచుతాడా, వాడు సర్వనాశనం అయిపోవుగాక, వీడు ఇట్లా అంటాడా, వాడు అట్లా, ఇవే.
అమ్మ బాబాయ్, అసలు యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా 30-35 ఇయర్స్ వాళ్ళు కూడా ఇట్లాంటి ప్రవృత్తిని పెంచుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి అట్లా మమ్మల్ని ఇలా కోరుకుంటున్నారు అని తెలుస్తుంది. ఎంతో కొంత నెగటివిటీ తెలియకుండా ఉండదు. నాశనాన్ని కోరుకునేటటువంటి ఆ ప్రవృత్తి గల మనుషుల నుంచి ఆ ఇబ్బంది రాకుండా ఉండాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది మురళి గారు?
తప్పకుండా ఇది చాలా టఫ్, ఎందుకంటే
<laughs> డెఫినెట్లీ టఫ్. యా, మానసిక స్థితి అది, దాన్ని మార్చడం అంత ఈజీ కాదు.
కానీ తప్పకుండా చేద్దాం. ఇది ఒక మంచి రెమెడీ లైవ్లోనే చూపిద్దాము.
లైవ్లో చూపిస్తారు. అయితే వాళ్ళు మారిపోవాలనేది ప్రశ్న కాదండి.
100%.
ఆ ఏడుపు లేకపోతే అంత శత్రుత్వం మా వైపుకు రావద్దు, మా దాకా మమ్మల్ని తగలద్దు అనే పరిస్థితి ఉంటే గనక.
అంతే అంతే అంతే.
యా,
అదైనా లైక్ ఏమైనా కాస్త చేతబడి చెడు ప్రయోగాలు ఏమైనా చేశారు అని అనుకున్నా కూడా, అంటే అలాంటి వైబ్రేషన్స్ మీకు ఉన్నవి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ యొక్క రెమెడీ ఒకసారి చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. విన్నారా? అయితే ఇక్కడ జాతకం కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మంచిగా చెప్తున్నా, అర్థం చేసుకోండి. 2024లో ఉన్నాం మనం. 2011 నుండి లేదా 12, 13 ఈ ప్రాంతంలో వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో
2000
11 నుండి 13 పీరియడ్లో అంతే, 2011, 12, 13 ఈ పీరియడ్లో. ఇప్పుడు మనం 2024లో ఉన్నాం, అంటే ఎగ్జాక్ట్లీ ఒక 10-11 ఇయర్స్ బ్యాక్. ఈ 10-11 ఇయర్స్ బ్యాక్లో కొందరు చదువు రీత్యా అద్భుతమైనటువంటి మార్క్స్ సంపాదించారా, లేదా కొత్తగా జాబ్లోకి వచ్చారా, లేదా జాబ్ ఆపర్చునిటీ వచ్చి మీకు జాబ్ ఏమైనా వచ్చి ఒక రూపాయి సంపాదన స్టార్ట్ అయ్యిందా, లేదా ఇల్లు కట్టుకున్నారా, లేదా ఒక అపార్ట్మెంటే తీసుకున్నారా, ఎన్ని ప్లస్సులు జరిగినవో ఈ 2024లో మైనస్లు జరిగినవి, మళ్ళీ ప్లస్లు జరిగినాయి. ఓకే, అప్పుడు జరిగినటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అమ్మో ఏదో జరగబోయేది దేవుని దయ వల్ల నాకు ఇది జరగలేదు, ఇంకా నయ్యం, ఒకవేళ జరిగితే నా
పరిస్థితి ఏంటి?
పరిస్థితి కానీ లేదా నేనేమిటి అనేది నలుగురికి తెలుస్తుందని కానీ ఏదో ఒక సీక్రెట్ విషయము గుట్టుగా ఉండిపోవడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్. ఎందుకు అంటే అక్కడ గురువు కొన్ని కొన్ని సందర్భాలలో కొందరిని కాపాడుతాడు, శని ఏంది కాపాడడు, తీసుకువచ్చి బయట విసిరేస్తాడు శని వస్తే, శని పీరియడ్లో. కనుక మీ జాతకంలో ఒకవేళ శని దశ కానీ శని అంతర్దశలు కానీ శని బాగా లేకుండా ఉంటే కనుక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇందులో బ్లాక్ మ్యాజిక్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ పంచమాతు వీరిది మనకు ధనస్సు లగ్నం వారికి 5వ స్థానము మేషం అవుతుంది. ఓకే, ధనస్సు, మకరము, కుంభము, మీనము, మేషం 5వ స్థానం. ఇందులో శని భగవానుడు నీచబడతాడు. వీరి ద్వితీయాధిపతి ఎవరు? శని భగవానుడు.
గురు.
ద్వితీయాధిపతి, తృతీయాధిపతి. డబ్బు రాబడికి, మార్కెటింగ్ కానీ సమాజానికి కానీ అధిపతి అయినటువంటి మనిషి పంచమాతు శనిలో మన పంచమాతు అక్కడ మేషంలో నీచబడ్డాడు.
ద్వితీయాధిపతి పెరగడానికి.
ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీరి కొడుకు కానీ లేదా ఇతనికి కానీ బ్లాక్ మ్యాజిక్ పట్ల కానీ లేదా ఈ చేతబడి అనేటువంటి విషయానికి పట్ల కానీ ఎక్కువగా ఆసక్తి చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇలాంటి జాతకులు ఉదాహరణ చెప్తున్నా,
రైట్.
కనుక కొంత వారితో మనం దూరం ఉన్నది ఉత్తమం. ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నవి ఏమిటి అనేది
అసలు మాటల్లో తెలుస్తాయి వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్లు ఉన్నాయని. అట్లాంటి వాళ్ళతో దూరంగానే ఉండాలి. అనవసరంగా దగ్గర అయిపోయి వీళ్ళకి ఏదో తెలుసు, గుప్త విషయాలు తెలుసు, ఇవన్నీ వద్దు మనకి.
<laughs>
మనం ఎంత సింపుల్గా లైఫ్ని లీడ్ చేస్తే అంత బెటర్.
ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరిని పడితే వారి వద్దకు వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాలు ఇవ్వకండి. ఇది కూడా చెప్తున్నా వినరా. బ్రాహ్మణులు కానీ లేదా ఆస్ట్రాలజర్స్, ఒక విద్య ఒక ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వారెవరు కూడా మీ యందు ఒక ప్రేమగానే కానీ లేదా అభిమానంగా కానీ అమ్మవారి ఉపాసన ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఉంటారు. కానీ ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇవాళ రేపు మన వీడియోస్ డౌన్లోడ్ చేసి ఎవరో ఎవరో వారి వారి ఛానల్లో వేసుకుంటున్నారు. వారికి కాల్ చేస్తే ఫోటో పంపండి, పేరు పంపండి అంటున్నారు. ఓకే, ఇప్పుడు
ఈయన మన మురళీ గారు అపాయింట్మెంట్ కావాలి అంటే మురళీ గారే మాట్లాడతారు, ఇంకెవరు మాట్లాడరు. అంటే నా ఉద్దేశం అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఆయనే మాట్లాడతారు, ఆయన వాయిస్ గుర్తుపడతారు. లేదంటే ఎప్పుడైనా వీడియో కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ కదండి.
చేసుకోవచ్చు.
ఇప్పుడు మురళీ గారు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఒకసారి వీడియో కాల్ కూడా చేసి మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆయనతో మాట్లాడండి. ఓకే, రైట్.
అయితే ఇక్కడ నా బాధ ఏమిటి అంటే, సబ్జెక్ట్ లేనోళ్ళు కానీ కొంచెం నెగిటివ్ ఉండేటువంటి వారు కానీ జాతక పరిశోధన చేస్తే ఆ ఇంపాక్ట్ మనకు కూడా వస్తుంది. ఇప్పుడు జాతకం నాది, నేను ఎక్కువ ఎవరి దగ్గరనో చూపించుకున్నా, వారికి సబ్జెక్ట్ లేదు, వాని జాతకంలో పంచమాత శని నీచబడిందో ఏముందో, వాడు నన్ను లీడ్ చేసేటువంటి పరిస్థితి లేదు అక్కడ. అంటే తన సిక్స్త్ సెన్స్ పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు మేబీ. ఉండకపోయేసరికి ఇప్పుడు నేను కూడా నా చాటు తన దగ్గర ఓపెన్ చేయించుకున్నట్టయితే నేను నెగిటివిటీ అయిపోయి ఇంపాక్ట్ నాకు ఉంటుంది కొన్ని గ్రహాలకు. కనుక అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని అనుకునేటువంటి వారు కానీ కాస్త సరే ఒకరు నాశనం కావాలని మనం కోరుకోవద్దు, అది ప్రకృతికి విడిచిపెడదాం.
ఇట్లా
మనం చేసేటువంటి రెమెడీ ఖచ్చితంగా అదే విధంగా చేస్తుందని చెప్పను, కానీ అది ప్రకృతికి విడిచిపెట్టండి, యూనివర్స్ అంతే.
రైట్ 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 అండి.
ఓకే, రెమెడీ చూద్దాం.
ఏం చేయాలంటారు ఇట్లాంటి ఏడుపులు లేకపోతే ఇట్లాంటి భయంకరమైనటువంటి శత్రు బాధ నుంచి బయటపడాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. లైవ్లో చేసి చూపిస్తారు, రెమెడీ చూద్దాం.
అయితే మీరు ఒక నిమ్మకాయని తీసుకొని చక్కగా కూడా ఈ విధంగానే ఉండాలి, పసుపు రంగులో ఉండాలి, గ్రీనిష్లో ఉండేది కాకుండా పసుపు రంగులో ఉండేటువంటి ఒక నిమ్మ చెక్కను తీసుకొని దీన్ని ఇంతవరకు కట్ చేయండి. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ పక్క ఇప్పుడు గుత్తి వంకాయ కూర ఎట్లనైతే చేస్తారో ఆ విధంగా దీన్ని కట్ చేయండి. ఇంతే, నాలుగు పక్కల కట్ చేయాలి.
నాలుగు పక్కల కూడా కట్ చేస్తున్నారు,
ఓకే, ఈ నాలుగు పక్కల కట్ చేసినటువంటి సందర్భంలో కాస్త పసుపు, కాస్త కుంకుమ వేసుకోండి, ఇందులోనే వేసేసుకోండి.
అందులోనే వేసేసారు.
ఓకే, ఇక్కడ రాళ్ళ ఉప్పు ఉన్నదండి. ఈ రాళ్ళ ఉప్పును ఇందులో దూర్చాలి. రాళ్ళ ఉప్పును ఇందులో దూర్చేసేయండి.
ఓకే, రాళ్ళ ఉప్పును ఇందులో ఎంత వీలైతే అంత లోపలికి పెట్టేసేయండి. ఇది చాలా పవర్ఫుల్, ఇది 100% చేయండి, మీకు అద్భుతమైనటువంటి రెమెడీ కనిపిస్తుంది. ఎవరైతే మనకు చేతబడి చేశారా లేదా ఎవరైతే కొంచెం మనకు ప్రయోగం చేశారా అనేటువంటి ఇంపాక్ట్ మొత్తము కూడా మనకు కనబడుతుంది.
చాలా నింపుతున్నారు.
కింద మరికొన్ని ఇక్కడ కూడా మీరు రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. అయితే ఇక్కడ పసుపు కుంకుమ ఉంది కదా, ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటే ఇది కొంచెం వాటర్ వాటర్ అవుతుంది. వాటర్ వాటర్ అయిన తర్వాత రాళ్ళ ఉప్పును పోసుకోండి. నేను ముందే పోసాను, గుర్తుంచుకోండి. రాళ్ళ ఉప్పు వాటర్ మొత్తం కుంకుమ కలిపినటువంటి నీళ్ళు అయిపోతాయి రెడ్ కలర్లో. అటు పిమ్మట ఈ యొక్క రాళ్ళ ఉప్పు పోసుకొని దీనిపైన ఇది పెట్టేసేయండి. దీనిపైన ఇది పెట్టేసిన తర్వాత జస్ట్ ఒక 4 లవంగాలు ఇటొకటి ఇటొకటి,
నాలుగు దిక్కులా పెడుతున్నారా?
4 దిక్కుల 4 లవంగాలు పెట్టేసేయండి. 4 వైపులా కూడా, 4 వైపులా 4 లవంగాలు పెట్టేసిన తర్వాత బాగా గుర్తుంచుకోండి, మీరు ప్లేట్లో కుంకుమ కలిపినటువంటి నీరు ఉండాలి. ఆ యొక్క నీటి పైన రాళ్ళ ఉప్పును పోయాలి. రాళ్ళ ఉప్పును పోసి దాని మీద ఈ యొక్క నిమ్మ చెక్కను పెట్టి దీనిపైన మరలా ఒక కర్పూరం పెట్టండి. కర్పూరం పెట్టేసి దీనిని మళ్ళీ కూడా వెలిగించాలి.
వెలిగించు.
ఇది వెలిగించి ఖచ్చితంగా ఇది ఎక్కడ అంటే ఎవరైతే మనకు నెగిటివ్ నాశనం కావాలి అని చూస్తున్నారో, లేదా ఎవరైతే మనల్ని ఇంకా చేతబడి కావచ్చును మరొకటి కావచ్చును ఎవరైతే చేయాలని చెప్పి చూస్తున్నారో వారు ఈ యొక్క ప్లేటుతో చక్కగా కూడా ఇంటి బయట దిష్టి తీసుకొని ఇంటి ముందుకు తీసుకొని వెళ్ళి బయట దిష్టి తీసుకున్న తర్వాత చక్కగా వాటర్ ఉంటవి, కుంకుమ కలిపినటువంటి నీరు, ఆ యొక్క నీటిపైన ఈ యొక్క రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు మీద ఈ యొక్క నిమ్మకాయ, ఇవన్నీ కూడా పెట్టేసుకొని, ఒకవేళ మనిషికి ఉంది, మనిషి మీదనే మనకు నెగిటివ్ ఎనర్జీ ఉంది, చేతబడి ఒకవేళ మనకు చేశారని చెప్పి ఉన్నట్టయితే ఆ మనిషి చుట్టూ కూడా తిప్పండి, 9 సార్లు ఇటు 9 సార్లు అటు తిప్పి దీనిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పారేసిన తర్వాత స్నానం చేయాలి.
రైట్.
ఇద్దరు స్నానం చేయాలి, చేతబడి కానీ లేదా ఈ యొక్క చెడు ప్రయోగం చేసినటువంటి వారు, లేదా ఇంటి చుట్టూ తిప్పిన తర్వాత కంప్లీట్గా కూడా మీరు ఈ యొక్క పక్కన పెట్టేసేయండి.
దీన్ని ఏం చేయాలి?
ఈరోజు పారే నీళ్ళల్లో లేదా చెట్టు మొదట్లో వేసేసేయండి. వేసిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయాలి, 100%.
సో ఇట్లా ఈ విధంగా వెలిగించేసి దిష్టి తీసేసి ఎవరు తొక్కనటువంటి జాగాలో మొత్తం ఈ నిమ్మకాయను కానీ ఉప్పుని మొత్తం అంతా వేసేసేసారు. రైట్.
ఖచ్చితంగా.
ఇలా ఏ రోజున చేయమంటారు?
ఇది ఆదివారం రోజు కానీ లేదా గురువారం రోజు కానీ చేయండి. ఆదివారం లేదా గురువారం, విన్నారా? అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా ఇద్దరు స్నానం చేయాలని చెప్ప, ఎవరైతే మనిషికి చెడు ప్రయోగం ఉంది అనేటువంటి వారు ఇద్దరు స్నానం చేసిన తర్వాత ఇంటి బయట ఆ విధంగా లేదు అనుకుంటే ఇంటి బయట ఎవరైతే మన గురించి నాశనం కావాలని కోరుకుంటున్నారో వారను మనసులో అనుకుంటూ దిష్టి తీసేసి మన ఇంటికి చక్కగా కూడా బయట పారవేసి ఇంటికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా కూడా ధూపం వేయండి. అది ఎలాంటి ధూపము అంటే ఒక మనకు మార్కెట్లో దొరుకుతూ ఉన్నవి ఏది మన ఇది దూదు స్టిక్స్, కప్స్ 50 రూపీస్ పెడితే పెద్ద కప్ వస్తుంది.
బొగ్గ.
అది దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వస్తుంది అది.
అవునా?
ఇంత పెద్ద కప్, అది కప్పు అసలు ఒక 1 అవర్ ఉంటుంది అది, 1 అవర్.
బాగా వస్తుంది ధూపం.
అలాంటిది తీసుకొని అందులో 9 ఇలా చక్కగా వెలిగించిన తర్వాత 9 ఇలాచీలు, చక్కగా 11 లవంగాలు, 7 మిరియాలు వేయండి. మిరియాలు 7 గుర్తుంచుకోండి. పచ్చకర్పూరం కూడా వేయండి కొంత. ఇది మొత్తము కూడా హుతమవుతుంది. అందులో దీంతో పాటుగా కొంత మనకు ఈ యొక్క గుగ్గిలం ఉంటుంది కదా, గుగ్గిలాన్ని కూడా వేసేసేయండి.
గుగ్గిలం, సాంబ్రాణి పౌడర్ కాదు, గుగ్గిలం, గుగ్గిలం వేరే ఉంటుంది, పూజా స్టోర్స్లో దొరుకుతుంది.
సాంబ్రాణి గుగ్గిలం అయితే దొరుకుతుంది. ఇది వేసేసేయండి. అసలు అద్భుతమైనటువంటి ఫలస్థితి ఉంటుంది ఖచ్చితంగా.
రైట్ రైట్. సో ఇట్లా ఖచ్చితంగా చేసుకుని డెఫినెట్గా ఇలా ఒక్కసారి సరిపోతుందా? రైట్, అలా ఉండాలి. ఇలా మేము వాళ్ళెవరో నాశనం అయిపోవాలని కోరుకునేటటువంటి ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి రెమెడీని చేసి చూపించారు. కృతజ్ఞతలు మురళి గారు. నమస్కారం.
Thank you.